హాయ్ ఫ్రెండ్స్, మీ instagram రీల్కి లక్ష వ్యూస్ వచ్చినా మీ చేతికి వచ్చింది కొన్ని వందలైనా. అయితే అదే కంటెంట్తో లక్షలు ఎలా సంపాదించాలి, అసలైనటువంటి సీక్రెట్ మీకు తెలుసా? చాలామంది క్రియేటర్లు ఇంకా వ్యూస్, లైక్స్, ఫాలోవర్ లెక్కలోనే ఉండిపోతున్నారు. కానీ అసలు సంపాదన అక్కర్లేదు. వ్యూస్తో సంబంధం లేకుండా, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా మీ instagram ని ఒక మనీ మేకింగ్ మిషన్గా మార్చేటువంటి రెండు పవర్ఫుల్ మెథడ్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే చాలు, మీ instagram అకౌంట్ని మీరు చూసేటువంటి యాంగిల్ అనేది పూర్తిగా మారిపోతుంది. ఈ వీడియో చూసేవాళ్ళు దయచేసి మన telugu journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఆరు నాటికి instagram అనేది చాలా అడ్వాన్స్డ్ అయితే అయింది. రీల్స్ బోనస్ అని ప్రోగ్రామ్ అని చెప్పేసి, లేకపోతే ఫ్యాన్స్ పంపేటువంటి గిఫ్ట్లని, తర్వాత నెలవారీగా సబ్స్క్రిప్షన్స్ అని, ఇలాంటివి కొన్ని యాడ్ అయితే అయినాయి. కానీ నిజం చెప్పాలంటే వీటి ద్వారా వచ్చే ఆదాయం చాలా నిలకడగా ఉండకపోవచ్చు. వీటిని కేవలం ఒక అడిషనల్ ఇన్కమ్గా చూడాలి తప్ప వీటి మీద మాత్రం పూర్తిగా ఆధారపడలేము. ఇది ఒక చిన్న ట్రాప్ లాంటిది అనమాట. అంటే క్రియేటర్లు ఈ చిన్న మొత్తాలకు, ఈ చిన్న అమౌంట్లకి ఆకర్షితులై దీ అంటే లాంగ్ స్టాండింగ్లో ఒక భారీగా ఇన్కమ్ ఇచ్చేటువంటి రూట్ని పట్టించుకోవటం లేదని అయితే నాకు అనిపిస్తుంది. తెలివి అంటే రోజు రోజుకి పది రీల్స్ చేసి వైరల్ అవ్వాలని టెన్షన్ పడటం కాదు, మీరు పెట్టినటువంటి ఒక్క పోస్టుతో నెలంతా ఆదాయం వచ్చేలా ఒక స్ట్రాటజీ అనేది ప్లాన్ చేయండి. ఆ స్ట్రాటజీలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే, నేను ఇప్పుడు చెప్తాను ఎన్ని మొత్తం ఆ స్ట్రాటజీ మొత్తం నేను చెప్తాను. ఆ స్ట్రాటజీలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే బ్రాండ్ డీల్స్ అనమాట. ఇది గోల్డ్ మైన్. బ్రాండ్ డీల్స్ అనేది పెద్ద గోల్డ్ మైన్ కింద చూసుకోవచ్చు అనమాట. బ్రాండ్ డీల్ అంటే ఏంటంటే చాలా సింపుల్. కంపెనీలు వాళ్ళ వస్తువులను మీ instagram పోస్టు లేదంటే స్టోరీ కానీ లేదా రీల్లో కానీ ప్రమోట్ చేసినందుకు మీకు డబ్బులు ఇస్తాయన్నమాట. ఇక్కడ వ్యూస్ కన్నా ముఖ్యమైనది ఏంటంటే మీ ఫాలోవర్లపై మీకున్నటువంటి ప్రభావం అనమాట. అంటే మీ మాట విని వాళ్ళు ఆ వస్తువును కొంటారా లేదా అన్నదే వాళ్ళకి కావాలి. నాకు లక్షల్లో ఫాలోవర్ లేదు కదా, విరాట్ కోహ్లీకో వాళ్ళకైతే ఉన్నారు కానీ ఆ బ్రాండింగ్స్ నన్నెందుకు పట్టించుకుంటాయని చెప్పేసి అని అనుకుంటారు. చాలామందికి ఈ డౌట్ వస్తుంటుంది. కానీ ఇక్కడే అసలైనటువంటి మ్యాజిక్ అయితే ఉంది. ఈ రోజుల్లో పెద్ద పెద్ద కంపెనీలు ఏం చేస్తున్నారంటే సెలబ్రిటీల కన్నా కూడా ఈ పదివేల మంది ఇట్లా ఉన్నటువంటి ఫాలోవర్లు మీలాంటి మైక్రో ఇన్ఫ్లుయెన్సర్ల మీద పనిచేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. ఎందుకంటే మీ ఆడియన్స్ కొంతమంది ఉన్నప్పటికీ కూడా మీకు వాళ్ళకి ఒక బలమైనటువంటి నమ్మకం, బాండింగ్ ఉంటుంది కాబట్టి మీరు చెప్పే ప్రతి మాట కూడా మీ ఫాలోవర్స్ విలువ ఇస్తారని చెప్పేసి వాళ్ళు అయితే నమ్ముతున్నారు అనమాట. అంటే ఫ్యాషన్ కానీ, ఫిట్నెస్ కానీ, వంటలు కానీ, టెక్ కానీ, మీ ఫీల్డ్ ఏదైనా సరే అందులో మీరు ఒక చిన్నపాటి ఎక్స్పర్ట్ అయితే చాలు, ఆ నమ్మకమే బ్రాండ్లకు కావాల్సినటువంటి గోల్డ్ అనమాట, గోల్డ్ మైన్ అనమాట. ఇక మరి బ్రాండ్ డీల్స్ ఎలా వస్తాయి, ఎలా సంపాదించాలంటే మొదట మీ అకౌంట్ని ఒక బ్రాండ్ లాగా మార్చండి. తర్వాత ప్రొఫెషనల్ అకౌంట్కి మారండి. ప్రొఫెషనల్ అకౌంట్ అంటే మీది పర్సనల్ అకౌంట్ అయితే వెంటనే దాన్ని ఫ్రీగా క్రియేటర్ లేదా బిజినెస్ అకౌంట్కి అయితే మార్చండి. అప్పుడే మీ ఆడియన్స్ డీటెయిల్స్ అంటే అనలిటిక్స్ అన్నీ కూడా మీకు కనిపిస్తాయి అనమాట. ఇక రెండోది ఏంటంటే బయోని పర్ఫెక్ట్గా మార్చండి. మీ బయోలో మీరు ఎవరో ఏం చేస్తారో క్లియర్గా ఒకటి రెండు లైన్లలో అయితే చెప్పండి. ఉదాహరణకు తెలుగులో టెక్ రివ్యూలు చేస్తారా, లేకపోతే హైదరాబాద్ ఫుడ్ బ్లాగరా మీరు, మీ ప్రొఫెషనల్ ఈమె ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వండి, అలాగే బయోలో పెట్టండి.
బా బ్రాండ్లు అనేవి మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి అది ఒక ఈజీ వే అనమాట. ఇక మూడోది ఏంటంటే మీడియా కిట్ రెడీ చేసుకోండి. అంటే మీ రెజ్యూమే లాంటిది ఒక సింపుల్ పీడిఎఫ్లో మీ గురించి, మీ ఫాలోవర్ల సంఖ్య, వాళ్ళ వయసు కానీ, వాళ్ళ జెండర్ కానీ, వాళ్ళ మీరు ఎలాంటి కంటెంట్ చేస్తున్నారు, ఇంతకుముందు ఏమైనా బ్రాండ్లతో పనిచేస్తే ఆ డీటెయిల్స్ కూడా దాంట్లో రాయండి. ఇక ఫోర్త్ వన్ ఏంటంటే బ్రాండ్లకే మీరు మెయిల్ చేయండి. మీకు నచ్చిన మీ కంటెంట్కి సెట్ అయ్యేటువంటి బ్రాండ్లు చూసుకొని మీరే ధైర్యంగా ఈమెయిల్ చేయండి. నేను మీ ప్రొడక్ట్స్లు వాడుతున్నాను, నా ఆడియన్స్కి కూడా ఇది ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను, మనం కలిసి పనిచేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళని అడగండి. మీకు ఏదైనా కాకపోతే దాంట్లో మన చాట్ జీపీటీఓ లేకపోతే కోపైలటో ఏదో ఒకటి రాసిస్తాయి, మీరు కావాల్సింది చెప్పేస్తే ఇంగ్లీష్లో మంచి మెయిల్స్ రాసిస్తాయి. ఇలా మీరు వంద మెయిల్స్ పంపారనుకోండి, కనీసం రెండు మూడు అయినా సరే రెండు మూడు బ్రాండ్ల నుంచి అయితే స్పందన అయితే గ్యారంటీగా వస్తుందన్నమాట. ఇక ఫిఫ్త్ వన్ ఏంటంటే Instagram క్రియేటర్ మార్కెట్ ప్లేస్లో చేరండి మీరు కూడా. అంటే బ్రాండ్లు కానీ క్రియేటర్లను కలవడానికి కానీ మీరు Instagram అఫీషియల్గా అందిస్తున్నటువంటి వేదిక అనమాట ఇది. ఇందులో మీ ప్రొఫైల్ యాక్టివ్గా ఉంటే బ్రాండ్లే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి డీల్స్ అనేది ఆఫర్ చేస్తాయి అనమాట. ఎంత సంపాదించవచ్చు అంటే ఇది మీ ఫాలోవర్ల సంఖ్యను, ఎంగేజ్మెంట్ రేటును బట్టి ఉంటుంది. అయినా ఒక అంచనా ప్రకారం చెప్పుకుంటే ఇండియాలో పదివేల నుంచి యాభై వేల మధ్య యాభై వేల మంది ఫాలోవర్లు ఉన్నటువంటి Instagram లో ఫాలోవర్లు ఉన్నటువంటి మైక్రో ఇన్ఫ్లుయెన్సర్లకి ఒక్కో స్పాన్సర్డ్ పోస్ట్కి ఈజీగా ఐదు వేల నుంచి పాతిక వేల వరకు కూడా ఛార్జ్ చేయగలరు అనమాట. అంటే అదే మీ ఫాలోవర్లు యాభై వేలు దాటితే మాత్రం నెలకు యాభై వేల నుంచి డెబ్బై వేలు సంపాదించడం అనేది పెద్ద కష్టమేమీ కాదనమాట. సో ఇప్పటి వరకు మనం బ్రాండ్ డీల్స్ గురించి చూసాము. ఈ ఐడియా మీకు నచ్చిందా లేదా ఇంకా ఈజీ మెథడ్ కోసం ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇంతలో ఇలాంటి యూస్ఫుల్ వీడియోలు మీరు మిస్ అవ్వకూడదు అంటే మాత్రం వెంటనే మన telugu journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అలాగే మీకు ఖర్చు అయ్యేది జీరోనే, దానివల్ల సబ్స్క్రైబ్ చేసుకుంటే, కానీ మాకు మీరిచ్చే సపోర్ట్ అనేది వెలకట్టలేనిది, అది గుర్తుపెట్టుకోండి. అందుకే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేయండి దయచేసి. ఇక స్మార్ట్ ఇంజన్ అంటే affiliated marketing ఉందండి. affiliated marketing అంటే మనం ఇప్పుడు సెకండ్ మెథడ్లోకి వెళ్తున్నాం అనమాట. దీని పేరు affiliate marketing. ఇది ఒక smart and passive income source అనమాట. అసలు affiliate marketing అంటే ఏంటంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో చెప్తాను. మీరు మీ ఫ్రెండ్కి ఒక శాంసంగ్ ఫోను లేకపోతే ఏదో ఫోన్ బాగుందని, వన్ ప్లస్ బాగుందని మీరు చెప్పారు. మీ మాట విని అతను ఫోన్ కొన్నాడు అనుకోండి. ఆ ఫోన్ కంపెనీ మీకు thanks చెప్తూ ఒక చిన్న కమిషన్ ఇస్తే ఎలా ఉంటుంది చెప్పండి? అదే affiliate marketing అనమాట. మీరు ఆన్లైన్లో ఒక కంపెనీ ప్రోడక్ట్ని మీ ఫాలోవర్లకు ఒక స్పెషల్ లింక్ ద్వారా పరిచయం అయితే చేస్తారు. ఎవరైతే ఆ లింకు క్లిక్ చేసి దాన్ని కొంటే మీకు అమ్మిన ధరలో కొంత శాతం అనేది కమిషన్గా వస్తుందన్నమాట. ఇది ఏంటంటే జీరో ఇన్వెస్ట్మెంట్, లా లైఫ్ లాంగ్ ఇన్కమ్ ఉంటుంది దీంట్లో అనమాట. అంటే ఇందులో ఉన్న బ్యూటీ ఏంటంటే మీకు ఎలాంటి పెట్టుబడి అవసరం లేదు, ప్రొడక్ట్ తయారు చేయనక్కర్లేదు, స్టాకు ఎంత ఉందో చూడాల్సిన అవసరం లేదు, డెలివరీ గురించి టెన్షనే లేదు. మీరు చేయాల్సిందల్లా మీకు నిజంగా నచ్చినటువంటి మీ ఆడియన్స్కి ఉపయోగపడేటువంటి వస్తువుల్ని సిఫార్సు చేయడమే అక్కడ మీరు చేయాల్సిన పని అనమాట. మరి దీన్ని affiliate marketing ఎలా ప్రారంభించాలంటే ఫస్ట్ ఏంటంటే అఫిలియేట్ ప్రోగ్రామ్స్లో చేరాలి. అమెజాన్ అసోసియేట్స్ అని, ఫ్లిప్కార్ట్ అఫిలియేట్ అని ఇలాంటివి ఉంటాయి.
ఈ ఇండియాలో ఇవి చాలా పాపులర్ మన దేశంలో. వీటిలో చేరడం అనేది పూర్తిగా ఉచితం అనమాట, ఫ్రీ అనమాట. ఇవి కాకుండా మీకు ఎర్న్ కరో అని ఒకటి ఉంటుంది, దీంట్లో టాటా వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టారు. తర్వాత ఐఎన్ఆర్ డీల్స్ అని ఉంటుంది, వీటిలో కూడా చేరొచ్చు అనమాట. ఇక రెండోది ఏంటంటే సరైనటువంటి ప్రోడక్ట్ని ఎంచుకోండి. అంటే మీ కంటెంట్ రిలేటెడ్ వస్తువుల్ని ఎంచుకోండి. మీరు Instagram లో ఎలాంటి కంటెంట్ని చేస్తున్నారో ఆ రిలేటెడ్ ఐటమ్స్ని, గూడ్స్ని ఎంచుకోండి. మీరు బుక్స్ చదివే వాళ్ళైతే మంచి పుస్తకాలను ప్రమోట్ చేయండి, లేదా టెక్ లవర్ అయితే కొత్తగా గాడ్జెట్స్ని ప్రమోట్ చేయండి. ఇక మూడోది ఏంటంటే మీ యూనిక్ లింక్ పొందండి. మీరు ప్రమోట్ చేయాలనుకున్నటువంటి ప్రతి ప్రోడక్ట్కి కూడా మీకు ప్రత్యేకమైనటువంటి అఫిలియేట్ లింక్ అనేది వస్తుంది. ఆ లింక్ని లింక్ ద్వారా మీరు వాళ్ళని మీ మీ వాళ్ళకందరికీ కూడా మీ ఫాలోవర్స్కి అందరికీ పంపండి అది. ఇక ఫోర్త్ వన్ ఏంటంటే లింక్ను స్మార్ట్గా పంచుకోండి. అంటే ఈ లింక్ని మీ instagram బయోలో పెట్టండి. దీనికోసం అని చెప్పేసి లింక్ ట్రీ లాంటి టూల్స్ వాడితే ఒకే చోట ఎన్నైనా లింక్స్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీ స్టోరీస్లో లింక్ స్టిక్కర్ని వాడి డైరెక్ట్గా మీ ప్రొడక్ట్ పేజీకి కూడా దాన్ని పంపించడానికి ఛాన్సెస్ అయితే ఉన్నమాట. అంటే ఒక రీల్ చేసేటప్పుడు ఈ ప్రొడక్ట్ లింక్ నా బయోలో ఉందని చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇక ఇంకోటి ఏంటంటే ఇన్కమ్ ఎంత ఉంటుంది దీనికి అంటే అఫిలియేటెడ్ మార్కెటింగ్లో సంపాదనకి లిమిట్ అనేది ఏమీ లేదండి. ఇది పాసివ్ ఇన్కము, పక్కాగా మనకి మనం సంపాదించుకునేది. అంటే మీరు ఒక్కసారి పెట్టినటువంటి లింకు ద్వారా ఒకవేళ వాళ్ళ నెలల తరబడి కొంటున్నారు, ఎప్పుడో చూశాను, మీరు ఎప్పుడో వన్ ఇయర్ క్రితం పెట్టాను, నేను ఈరోజు చూశాను, నాకు బాగుంది అనిపించింది ఆ ప్రోడక్ట్ నేను కొన్నాను అనుకోండి, ఇప్పుడు మీకు మళ్ళీ కమిషన్ వస్తుంది అనమాట. అలా ఏళ్ల తరబడి అనే సేల్స్ అయితే జరుగుతూనే ఉంటాయి, వాటి మీద మీకు కమిషన్ వస్తూనే ఉంటుంది. మీ ఆడియన్స్ కొద్దిమంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి మీపై ఉన్న నమ్మకంతో కానీ మీరు చెప్పినటువంటి ప్రోడక్ట్ కొంటే చాలు, మీకు ఫిక్స్డ్ ఇన్కమ్ అయితే వస్తుంది. ఇక ఇతర ఆదాయ మార్గాలు ఏమైనా ఉన్నాయంటే ఇది బోనస్ సెక్షను, దీని గురించి కూడా చెప్తాను చూడండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రాండ్ డీల్స్, అఫిలియేట్ మార్కెటింగ్తో పాటు instagram అందించేటువంటి కొన్ని మరికొన్ని రూట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది రీల్స్ ప్లే బోనస్ అంటారు దీన్ని. ఇది instagram కొందరు క్రియేటర్లకు ఇచ్చేటువంటి బోనస్ అనమాట. ఇది అందరికీ అందుబాటులో ఉండదు, అంతేకాదు ఎప్పుడు కూడా ఫిక్స్డ్గా అయితే ఉండదు ఇది. తర్వాత ఇంకోటి ఏంటంటే గిఫ్ట్స్. మీ రీల్స్ నచ్చితే ఫాలోవర్లు మీకు ఈ స్టార్స్ రూపంలో డబ్బును పంపించే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రిప్షన్స్. మీ వీరాభిమానులు ఎవరైనా నెలవారీగా ఫీ చెల్లించి మీరు వాళ్ళ కోసమే పెట్టేటువంటి ప్రత్యేకమైన స్పెషల్ కంటెంట్ ఏమైనా ఉంటే అది చూడటానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. ఇది కాకుండా బ్యాడ్జీలు ఉంటాయి. అంటే మీరు లైవ్లోకి వెళ్ళినప్పుడు, Instagram లో లైవ్లోకి వెళ్ళినప్పుడు ఫ్యాన్స్ మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ కొన్ని బ్యాడ్జీలు కొని పంపించవచ్చు అనమాట. ఈ రూట్స్ కూడా అన్నీ మంచివే, కానీ వీటి ద్వారా వచ్చే ఆదాయము కంటే కంటే కూడా బ్రాండ్ డీల్స్ కానీ అఫిలియేటెడ్ మార్కెటింగ్తో వచ్చేటువంటి ఆదాయమే ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది నిలకడగా అంతగా నిలకడగా కూడా ఉండకపోవచ్చు. అందుకే మీరు మే మెయిన్ ఇన్కమ్ సోర్స్గా కాకుండా అడిషనల్ ఇన్కమ్ సోర్స్గా మాత్రమే వీటిని చూసుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, Instagram లో అసలైన సంపాదన అనేది వ్యూస్లో కాదు, మీ ఆడియన్స్లో మీ మీద ఉన్న నమ్మకంలో అనేది ఉంది. ఆ నమ్మకాన్ని కరెక్ట్గా మీరు వాడుకుంటే వాళ్ళని చీట్ చేయకుండా మీకు బ్రాండ్ డీల్స్తో పాటు ఇంకా affiliated marketing అనే రెండు పవర్ఫుల్ రూట్స్ ద్వారా జీరో ఇన్వెస్ట్మెంట్తో వేల నుంచి లక్షల రూపాయల వరకు కూడా సంపాదించవచ్చు. ఇక వ్యూస్ కోసం ఎదురు చూస్తూ మీ టైం వేస్ట్ చేయకండి. మీరు కూడా రీల్స్ తిప్పి తిప్పి టైం వేస్ట్ చేసుకోకండి. మీరే ఒక కంటెంట్ క్రియేటర్గా మారండి. Instagramలో మీ కంటెంట్ని, మీ ప్రభావాన్ని ఒక వ్యాపారంగా మార్చి చూడటం అయితే మొదలు పెట్టండి. ఈ రోజు నుంచే ఈ రెండు రూట్లలో మీకు నచ్చిన దానికి ప్రయత్నించండి. ఒక చిన్న అడుగుతోనే పెద్ద ప్రయాణం అనేది మొదలవుతుంది. మీకు ఏమైనా ప్రశ్నలు, డౌట్స్ ఉంటే మాత్రం మీరు ఏ పద్ధతిలో ట్రై చేయాలనుకుంటున్నారు అనేది నా కామెంట్స్లో చెప్పండి, నాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నిజంగా హెల్ప్ అయింది అనుకుంటే మాత్రం దయచేసి ఒక లైక్ కొట్టి మీలాగే Instagramలో సక్సెస్ అవ్వాలని చెప్పేసి కళ్ళగంటున్నటువంటి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఎందుకంటే నాలెడ్జ్ అనేది పంచుకుంటేనే పెరుగుతుంది. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు క్రియేట్ చేస్తూ ఉండండి, సంపాదిస్తూ ఉండండి. All the best. Thank you.